Welcome to CPN News. Telangana సాయుధ రైతాంగ పోరాట యోధుడు భీమిరెడ్డి నరసింహారెడ్డి చేసిన సాయుధ పోరాట చరిత్ర మరవలేనిదని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, తెలంగాణ జైగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని 60 ఫీట్ల రోడ్డులో భీమిరెడ్డి నరసింహారెడ్డి 17వ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి విలేకరులతో మాట్లాడారు. భీమిరెడ్డి నరసింహారెడ్డి భూమి, భుక్తి, పేద ప్రజల విముక్తి కోసం జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో కీలక పాత్ర పోషించారని కొనియాడారు. వేలాది ఎకరాల భూములను పేద ప్రజలకు పంచిన చరిత్ర ఆయనకి దక్కిందన్నారు. ప్రజాక్షేత్రంలో మూడుసార్లు ఎంపీగా, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రజా సమస్యలపై చట్టసభల్లో గొంతెత్తిన ధీశాలి అని గుర్తు చేశారు. ఆనాడు చాకలి ఐలమ్మకు అండగా నిలిచి ఆమెను తెలంగాణ సాయుధ పోరాటానికి సన్నద్ధం చేసిన నాయకుడు అని చెప్పుకొచ్చారు. నేటి తరం యువత భీమిరెడ్డి నరసింహారెడ్డిని ఆదర్శంగా తీసుకుని రాజకీయాల్లో రాణించాలని సూచించారు. నల్గొండ జిల్లా కరివిరాల కొత్తగూడెంలో పుట్టిన కమ్యూనిస్టు యోధుడు భీమిరెడ్డి నరసింహారెడ్డి ప్రపంచ చరిత్రలో నిలిచిపోయారని గుర్తు చేశారు. సూర్యాపేట జిల్లాలో భీమిరెడ్డి నరసింహారెడ్డి జ్ఞాపకార్థంగా 1 ఎకరం స్థలంలో స్మారక భవనం నిర్మించాలని పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యంగౌడ్, జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాస్ రెడ్డి, జిల్లా కోశాధికారి పాల సైదులు, ఐతేగాని మల్లయ్య గౌడ్, ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, ఆకుల మారయ్య గౌడ్, పట్టణ గౌరవ సలహాదారుడు మాదిరెడ్డి గోపాల్ రెడ్డి, గిరీశం, పట్టేటి కిరణ్, నల్లకుంట అయోధ్య, గునగంటి రాంబాబు, లింగారెడ్డి, సారగండ్ల కోటేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాక్షేత్రంలో కూడా ఆయన మూడు సార్లు ఎంపీగా, రెండు సార్లు ఎమ్మెల్యేగా మరి ప్రజలకు చట్టసభల్లో మరి ఆయన సేవలు, ఆయన చరిత్ర మరవలేనిది. మరి ఆయన భూమి కోసం, భుక్తి కోసం, ఆయన సాయుధ పోరాట రైతాంగం కోసం ఎన్నో వందల వేలాది ఎకరాల భూములను కూడా పేదలకు పంచిపెట్టినటువంటి చరిత్ర మరి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారిది. మరి దున్నేవానిదే భూమి, గీసేవానిదే చెట్టు అని ఆయన పేదల కోసం ఆయన ఎంతో ఆరాటపడి చేసిండు. మరి ఆయన యొక్క సేవలు మనం మరవలేనివి. మరి నేటి యువత రాజకీయంలో కూడా మరి ఆయన యొక్క ఆదర్శంగా తీసుకొని రావాలని చూస్తున్నాం. అంతేకాదు, మరి గౌరవ మరి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు పర్సనల్ పిఏగా అప్పుడు కిషన్ నాయక్ గారు కూడా వారి యొక్క స్ఫూర్తితో తీసుకొని ఆయన ఇప్పుడు మాకు ఆయన యొక్క సేవలు నాకు చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. మరి కిషన్ జీ కూడా మరి ఆయన స్ఫూర్తితోనే నడవడం జరిగింది. కాబట్టి మరి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారికి విగ్రహాలు కూడా అన్ని మరి 1 ఎకరం స్థలం కూడా సూర్యాపేట జిల్లాలో ఆయనకు ఒక స్మారక భవనం కూడా ఏర్పాటు చేసి ఉండాలని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.
Right, right.